హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి చిలగడ దుంపలు అంటే స్వీట్ పొటాటోస్ అందరికీ తెలుసు కదండి. ఇవైతే నేను మార్కెట్ నుండి తెచ్చానండి. ఇవి ఒక బండి మీద పెట్టేసి అమ్ముతున్నారండి. అంటే రైతులే నేరుగా మార్కెట్లో పెట్టకుండా డైరెక్ట్ వాళ్ళే అమ్ముతున్నారు. సో ఇవైతే ఫ్రెష్గా అనిపించాయి నాకు చాలా. ఇవైతే నేను తీసుకొచ్చానండి. ఫిఫ్టీ రూపీస్ కేజీ అన్నారు, తీసుకున్నాను. సో మనకి మట్టితో ఉంటాయి కదండి ఇవి. మనం ఒక half an hour fifteen minutes అయినా వాటర్లో నానబెట్టిన తర్వాత ఫ్రెష్గా కడుక్కోవాలండి. కడిగిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్తో కడిగేసేయాలి. ఫ్రెష్ వాటర్లో కడిగిన తర్వాత అటు సైడ్ ఇటు సైడ్ కొంచెం ఎడ్జ్లు కట్ చేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా చేసి మనం కుక్కర్లో పెట్టుకోవాలి. కుక్కర్లో అంటే విజిల్ రావాల్సిన అవసరం ఏం లేదండి. జస్ట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా నేను. మందంగా ఉంటుంది కాబట్టి బౌలు అది అడుగంటకుండా ఉంటుంది కాబట్టి మనం వాటర్ కూడా పోయాల్సిన అవసరం ఏం లేదండి ఇందులో. సో కొంచెం సాల్టు, కొంచెం ఒక వన్ స్పూన్ నెయ్యి, బెల్లం కొంచెం వేసానండి నేను. సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే ఆవిరి మీదే ఉడుకుతుందండి. చాలా బాగుంటాయండి ఇవి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. స్వీట్ పొటాటోస్ అంటే స్వీట్గానే ఉంటాయి కాబట్టి. సో నేనైతే కొంచెం బెల్లం, నెయ్యి, కొంచెం సాల్ట్ కూడా వేస్తాను, ఇంకా టేస్టీగా ఉంటాయి. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, కొంచెం జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి. అంటే తినడం వల్ల కొంచెం వాళ్ళు రిలీఫ్గా ఉంటారండి. ఇవి రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మనకి విటమిన్ ఏ కూడా మనకి ఇందులో ఎక్కువగా ఉంటుందండి. రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది, కంటి చూపు కూడా మెరుగుపరుస్తుందండి. సో గొంతు, ఛాతీ భాగాల్లో ఏమైనా ఇన్ఫెక్షన్ లాంటిది ఏమైనా ఉన్నా కూడా ఇది దూరం చేస్తుందండి. పిల్లలకి, ఎదిగే పిల్లలకి మొటిమలు అలాంటిది కూడా ఏ రాకుండా ఉంటుందండి. ముఖ్యంగా టీనేజ్ పిల్లలకి పెట్టడం వల్ల చాలా హెల్తీగా ఉంటారండి. సో ఇట్లా ఉడకబెట్టిన ఉడకబెట్టిన తర్వాత జస్ట్ ఆవిరి మీద మెత్తగా అయిపోయినాయండి. మనం వాటర్ ఏం పోయాల్సిన అవసరం లేదు. సిమ్లో పెట్టేసి మూత పెట్టడమే అండి. సో ఇప్పుడైతే ఉడికిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకున్నానండి కొన్ని ముక్కలు. అయితే చాలా ఈ పీసులు చాలా టేస్టీగా ఉన్నాయండి. బెల్లం కూడా సరిపోయింది. కొంచెం సాల్ట్ వేయడం వల్ల కొంచెం చాలా బాగుందండి, నెయ్యి వేయడం వల్ల కూడా. So thank you friends, thank you so much.